నిన్న సిఎన్ఎక్స్ సర్వే ఒకటి తెలిపితే ఇవాళ కూడా ఎన్డీటీవీ సర్వే కూడా ఆల్మోస్ట్ ఆల్ అదే లెక్కల్ని బహిర్గతపరిచింది. ఈసారి మళ్ళీ మోదీ సర్కారే రాబోతోంది అనే విషయాల్ని స్పష్టీకరణ చేస్తూ ఒక సర్వే ఇది. ఎన్డీఏ 365, అలాగే ఇండి కూటమి 122. ఈ సర్వేలో ఇండి కూటమికి కాస్త 100 కంటే ఎక్కువ సీట్లు వచ్చేలాగా తేలింది. 8 రాష్ట్రాలు యూటీలలో ఎన్డీఏ కూటమి స్వీప్. హిందీ రాష్ట్రాల్లో భాజపాకు స్పష్టమైన ఆధిక్యం. దక్షిణాదిలో పెరగనున్న బలమని కూడా తెలిపింది. దక్షిణాదిలో బీజేపీకి అంత లేదు అనుకుంటున్నారు, కానీ దక్షిణాదిలో కూడా ఇంక్లూడింగ్ కర్ణాటక, తెలంగాణ, అలాగే కర్ణాటక, తెలంగాణ, తర్వాత తమిళనాడు, ఈ 3 రాష్ట్రాల్లో భాజపా ఊహించని విధంగా తన యొక్క స్కోర్ని సాధిస్తుంది. ఆంధ్రప్రదేశ్, కేరళ విషయానికి వచ్చేసరికి మాత్రం అంత ఆశాజనకమైనటువంటి ఫలితాలు ఉండకపోవచ్చు. ఇక మా బెంగాల్, మహారాష్ట్ర స్వింగ్ రాష్ట్రాలు అధికార విపక్షాల మధ్య హోరాహోరీ పోరు. సార్వత్రిక ఎన్నికల్లో అబ్కి బార్ 400 కి పార్ అనే ఎన్డీఏ నినాదం సాకారం కాకపోవచ్చని ఎన్డీటీవీ ఒపీనియన్ పోల్ నివేదిక అభిప్రాయపడింది. 400 కాదు కానీ ఒక 370 నుంచి 380 మధ్యలో వస్తాయనేది ఎన్డీటీవీ రిపోర్ట్. మూడోసారి అధికారం చేపట్టాలన్న బీజేపీ ఆకాంక్ష మాత్రం నెరవేరుతుందని పేర్కొంది. ఈ మేరకు సర్వే ఫలితాలను బుధవారం విడుదల చేసింది. ఇక ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్య ఆప్కి అదాలత్ షోలో రేవంత్ రెడ్డి గారు పాల్గొని అక్కడ ఉన్నటువంటి ఏమంటారు హోస్ట్ అడుగుతారు ఒక ప్రశ్న, ఈసారి 400 పార్ అంటున్నారు, how it is possible అని చెప్పేసి అడిగితే రేవంత్ రెడ్డి గారు అంటారు, 400 సీట్లు రావాలంటే గతంలోనే చాలా వరకు చూసుకుంటే 300 సీట్లు పైచిలకు వచ్చాయి, 400 రావాలంటే ఇంక్లూడింగ్ పాకిస్తాన్లో కూడా బీజేపీ గెలవాలి అనేలాగా మాట్లాడారు. మరి అప్పట్లో రాజీవ్ గాంధీ హయాంలో 400 ఎట్లు వచ్చినాయి? అప్పుడు పాకిస్తాన్లో గెలిచినారా? కాదు కదా. సో 400 ఒకవేళ గెలవకపోయినా మెజారిటీ మాత్రం పక్కా అనేది ఇక్కడ స్పష్టమవుతున్న విషయం. అది గుర్తుగా చెప్పిన తర్వాత ఇంకేంటి, ఈ నివేదిక ప్రకారం మొత్తం 543 లోక్సభ స్థానాల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 365 సీట్లు, విపక్ష ఇండీ కూటమి 122 సీట్లు వచ్చే అవకాశం ఉంది. మిగతా 56 సీట్లలో ఏ కూటమిలోనూ భాగస్వామ్యం కానటువంటి పార్టీలు లేదా స్వతంత్ర అభ్యర్థులు గెలుస్తారని ఈ సర్వే అభిప్రాయపడింది. 2019 ఫలితాలతో తాజా సర్వేను పోల్చితే అధికార ఎన్డీఏ కూటమి 3.4% పుంజుకోనుంది. గత ఎన్నికల్లో కాషాయ కూటమికి 353, అంటే కూటమికి బీజేపీకి 303 సీట్లు వచ్చాయి. యూపీఏ కూటమికి 90 సీట్లకు పరిమితమైంది. 2014 336 సీట్లు కంటే 2019లో ఎన్డీఏ స్కోర్ 5% పెరిగింది. దాద్రా నగర్, చండీగఢ్లో కూడా బీజేపీ కూటమి విజయం ఏకపక్షమని సర్వేలు చెబుతూ ఉన్నాయి. హిందీ రాష్ట్రాల్లో ముఖ్యంగా హిందీ మాట్లాడే ఉత్తరాది రాష్ట్రాల్లో బీజేపీ హవాకు తిరుగులేదని తెలుస్తోంది. 149 ఎంపీలు ప్రాతినిధ్యం వహించే ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, అలాగే మధ్యప్రదేశ్లో కాషాయ పార్టీకి 137 సీట్లు లభిస్తాయని ఈ సర్వే అభిప్రాయపడింది. దాదాపుగా గత ఎన్నిక ఫలితమే ఈ రాష్ట్రాల్లో పునరావృతం అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. 2019లో బీహార్ 39, యూపీ 74, మధ్యప్రదేశ్ 28 సీట్లు ఎన్డీఏ ఖాతాలో చేరాయి. ఇక బెంగాల్, మహారాష్ట్రలో చూసుకుంటే టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికల్లో ఫలితాన్ని నిర్దేశించే 3 స్వింగ్ రాష్ట్రాల్లో 2 పశ్చిమ బెంగాల్, 1 మహారాష్ట్ర. ఈ రెండు ఈసారి మహారాష్ట్రలో పార్టీల చీలికలతో ఓటరు తీర్పుపై ఉత్కంఠ నెలకొంది. సర్వే నివేదికలు కూడా స్పష్టమైన అంచనాకు రాలేకపోతున్నాయి. బీజేపీకి ప్రతిష్టాత్మకంగా మారిన మరొక రాష్ట్రం పశ్చిమ బెంగాల్. ఇక్కడ అధికార తృణమూల్ కాంగ్రెస్కి గతంలో మాదిరిగానే షాక్ ఇవ్వాలని కాషాయ పార్టీ పట్టుదలతో ఉంది. మహారాష్ట్రలోని మొత్తం 40 సీట్లలో మహాయుతి కూటమి 30 సీట్లు గెలవచ్చని అంచనా. అలాగే బెంగాల్లో మునుపటి ఫలితమే పునరావృతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీజేపీ మిషన్ సౌత్, దక్షిణ భారతంలో కమలానికి అనుకూల వాతావరణం లేదు. కర్ణాటకలోనూ ఆ పార్టీ అధికారానికి దూరమైంది. తమిళనాడు, కేరళలో ఒక్క సీటు నెగలేదు. ఈ రాష్ట్రాల్లో మునుపటి ఓటు శాతం వరుసగా 3.6 అలాగే 2.3. కర్ణాటక సర్వే ఫలితాలు భాజపాకే మొగ్గు చూపుతూ ఉన్నాయి. రాష్ట్రంలో 28 లోక్సభ సీట్లు ఉండగా 23 చోట్ల కమలనాథుడికే సానుకూలత ఉంది. ఏపీలో బీజేపీ బలం అంతంత మాత్రమే. తెదేపా జనసేనతో కలిసి పోటీ చేస్తున్నందున కనీసం 2-3 స్థానాలను కైవసం చేసుకునే అవకాశం ఉంది. ఆశలు కూడా పెట్టుకుంది. తెలంగాణలో ముక్కోణ పోటీ ఉంది. కాషాయ పార్టీకి 6-7 స్థానాలు రావచ్చని అంచనా.